పద్య నాటకాల్లో ఎవరికి జరిగినటువంటి గొప్ప ఘనకీర్తి తీసుకొచ్చినటువంటి మా నాన్నగారికి గజారోహణమే కానివ్వండి, ఎవరికి పద్య నాటకంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఎవరికి కూడా ఆ విగ్రహం, కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా మా అంకులకే దక్కింది. ఆయనకి అంత కీర్తి తీసుకొచ్చినటువంటి మా అంకులకి మేము ఏం చేయగలము అసలు మాకేం అర్థం కాదు. కాబట్టి అంకులకి ఎప్పుడు కూడా మేము ఆయన వెన్నంటే ఉంటామని సభాపూర్వకంగా తెలియజేస్తూ, మా అతిథులైనటువంటి మా శివరావు గారిని, రాచూరి శివరావు గారిని joint secretary AP state social welfare department joint సెక్రటరీగా చేస్తున్నటువంటి ఆయన మా ఫ్యామిలీ మెంబర్. ఆయన ఖచ్చితంగా ఆయన ఏ టైం అయినా సరే వచ్చి ఆయన తెల్లవారులు కూర్చొని ఆయన చక్కగా ఉండి వెళ్ళేంత మాకు ఆప్తులు. బహుమతి మురళీ గారు ముందుకు రండి సార్. మురళీ గారు మీరు ముందుకు రండి సార్.
రైట్, ధన్యవాదాలమ్మా. మనం వేరు ఎవరి సీట్లు వాళ్ళు కూర్చోండి.
కళాకారులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఎక్కడో మారుమూల పల్లెటూరులోనే పుట్టాము. మా అమ్మగారు కళాకారుని కాబట్టే మేము కూడా కళాకారులుగా, మా ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా వచ్చారు. మా చెల్లెళ్ళు కూడా కళాకారులే. మా ఫ్యామిలీ అంతా కళాకారుల వంశమనే పేరుగా వచ్చింది. ఇంకా ఈరోజు ఈ సన్మానం చేయటం, అందరూ మగవాళ్ళకే సన్మానం చేస్తారు, మగవాళ్ళకే అవార్డులు ఇస్తారు, మగవాళ్ళనే గౌరవిస్తారు, ఆడవాళ్ళని గౌరవించటం లేదు అనుకుని కొంచెం ఎక్కడో మాకు వెల్తిగా ఉండేదండి. ఎందుకంటే తప్పుగా అనుకోకండి, మేము కూడా వాళ్ళతో పాటు సమానంగా కష్టపడుతున్నామని. కానీ మా అన్నగారులు జీవన్ గారు కానీ, ఆయన విజయ్ కుమార్ గారు కానీ, ఎందుకంటే నాకు ఈ కృష్ణా జిల్లా భిక్ష పెట్టినటువంటి జయరాజు గారి అబ్బాయిలు అవ్వటం నాకు కృష్ణా జిల్లాకి పరిచయం చేసింది జయరాజ్ గారు. చింతామణి నాటకం ఏమీ రాని రోజుల్లో రాయలసీమ బిడ్డవు నువ్వు భయపడకూడదు, నాటకం ఆడాలి అని గెంతులేయించి ఏమీ రాకపోయినా కూడా అందరినీ ఎంకరేజ్ చేసి ప్రతి కమిటీకి ప్రోత్సహించి కనీసం 11 రోజులు దేవి నవరాత్రులు జరిగితే 11 రోజులు మా కాంబినేషనే, వినాయక చవితి 11 రోజులు జరిగితే 11 రోజులు మా కాంబినేషనే. అదేవిధంగా మావిళ్ళమ్మ పందిరికి నేను మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఆయనే నన్ను ఎంకరేజ్ చేసి నాటకంలో చాలా చాలా ఎంకరేజ్ చేసేవారు. ప్రతి ఒక్క విషయం చాలా జాగ్రత్తగా చెప్పేవారు. ఆయన మేము వస్తే మమ్మల్ని ఆయనతో పాటు కారులో తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి రైల్వే స్టేషన్లో దిగబెట్టే వరకు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క విషయంలోనూ చాలా జాగ్రత్తలుగా చూసుకుంటూ, అమ్మా నువ్వు చాలా గొప్ప నటివి అవుతావు, నీతో నేను ఒక సీడీ చేస్తానని కూడా చెప్పారు ఆయన. చాలా తొందరలోనే చేద్దాము అనుకునే టైంలోనే ఆయనకు బాగాలేకుండా అయిపోయింది. ఆయనకు బాగాలేకున్నప్పుడు కూడా ఇంటికి వెళ్ళి నేను పరామర్శించి నమస్కారాలు చేసి వచ్చాను. కానీ జయరాజు గారు అటువంటి గొప్ప వ్యక్తి అవార్డు నాకు రావటం నిజంగా నా పూర్వజన్మ సుకృతమనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నో అవార్డులు తీసుకోవచ్చు, కానీ ఒక మహానటుడు, ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తి, ఎవరికి తలవంచనటువంటి వ్యక్తి, ఎందరికో సహాయపడినటువంటి వ్యక్తి. ఆయన గుప్తదానాలు చాలా చేశారు. ఎందుకంటే ఆయనతో ప్రయాణం చేసే రోజుల్లో మేము చాలా చూసాము. ఎవరో ఎలక్ట్రీషియన్స్ అని, క్లారినటిస్టులని, హార్మోనిస్టులని వాళ్ళు ఏదో బాధలు చెప్పడము, ఆయన జోబులోంచి డబ్బులు తీసివ్వడం నేను చాలా చూశాను. కానీ ఆయన ఎవరికి చెప్పేవారు కాదు. కానీ నేను చూశాను దగ్గరగా, చాలా దగ్గరగా చూశాను. నేను ఎంటర్ అయ్యేటప్పటికి ఆయనకు 60వ సంవత్సరము, నాది 55వ సంవత్సరము, నీవేమో 20 సంవత్సరాలు, నువ్వు ఇట్లాగా హుషారుగా ఆడితే మేమేమైపోవాలి అని అంటూ కూడా చురకలేస్తూ, కానీ నాటకాన్ని అంతా చాలా అద్భుతంగా నాటక ప్రదర్శన ఇప్పించేవారు. ప్రతి ఒక్క కమిటీకి సిఫార్సు చేసి, అమ్మాయి రాయలసీమ నుండి వచ్చింది, అమ్మాయిని గౌరవించండి, అమ్మాయికి అవకాశాలు ఇవ్వండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్పి నన్ను ఎంతో ఎంకరేజ్ చేసి పెట్టే వ్యక్తి మన జయరాజ్ గారు. ఎందుకంటే నేను మా అన్నలకి ఎంతో రుణపడి ఉన్నాను. ఈ రోజు నుంచి చెప్తున్నాను, ఈ కమిటీలో నేను కూడా ఒక సభ్యురాలుగా బాధ్యత స్వీకరిస్తానని చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు చేయడం చాలా చాలా గొప్ప విషయము. ఎందుకంటే డబ్బులు సంపాదించుకునే వాళ్ళే కళాకారులు అంటారు, కానీ ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసి ఇన్ని రకాలుగా ఇంతమందిని గౌరవించడం అనేది చాలా చిన్న విషయం కాదు. ఎందుకంటే చిన్న సన్మానానికే చాలా పొంగిపోయేటువంటి మనస్తత్వం ఉన్నది కళాకారులకు. అటువంటిది ఇంత ఘన సన్మానం చేసి ఇంత ఆదరంగా అభిమానంగా చూసి ఒక ఆడపడుచులాగా నన్ను గౌరవించి ఆదరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పెద్దలు అందరూ కూడా నా సన్మానానికి వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు వారికి అందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా కమిటీలు చాలా మంది కమిటీ వాళ్ళు వచ్చారు, వారి పేరు పేరున చెప్పలేను, కానీ వాళ్ళందరూ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మావిళ్ళమ్మ కమిటీ అయితేనేమి, చాగల్ కమిటీ అయితేనేమి, చాలా కమిటీలు వచ్చాయి. వారి పేర్లు కూడా కొంచెం దొద్దుకూరు కమిటీ వారు వచ్చారు. తర్వాత చాలా కమిటీలు వచ్చాయి. వారి పేరు పేరున అందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ.